నమస్తే. భాగ్యనగరము ఒక అంతర్జాతీయ కార్యక్రమానికి వేదిక అవుతోంది. అసలైన భారతీయత, సంస్కృతి మూలాలు అనేటువంటివి ఈ కాలం ప్రజలకు, ముఖ్యంగా నగరాల్లో ఉండేటువంటి విద్యార్థులు, యువత, ఈ జనరేషన్కి తెలియచెప్పేటువంటి వేదికగా లోకమంథన్ అనేటువంటి ఒక అద్భుత కార్యక్రమం జరగబోతోంది. ఈ లోకమంథన్ ఏంటి, దీని ద్వారా ఏ ఏ అంశాలని ఆపేక్షించడం జరుగుతోంది, అదే మాదిరిగా ఇప్పుడు ఉన్నటువంటి సమాజంలో ఉన్నటువంటి పోకడలు ఏంటంటే విషయాల్ని చర్చించేందుకు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు మనకి భాస్కర్ యోగి గారు మనతో ఉన్నారు. నమస్తే జీ.
నమస్తే అండి.
ఈ లోకమంథన్ అనేటువంటి కార్యక్రమాన్ని ఇప్పుడు సంకల్పించారు. ఈ లోకమంథన్ యొక్క ఉద్దేశం ఏంటి? లోకమంథన్ ద్వారా ఏ ఏ అంశాలని ప్రజలకు తీసుకెళ్తారండి?
అంటే మన దేశంలో ఒక అవిచ్ఛిన్నమైన సాంస్కృతిక ధార, అది ఒక ప్రవాహంలాగా కొన్ని వేల సంవత్సరాల నుంచి కొనసాగుతూ వస్తుంది. అందులో సాహిత్యం ఉంది, సంగీతం ఉంది, అనేక కళలు ఉన్నాయి, అనేక వినోదాలు ఉన్నాయి, అనేక ఆచారాలు, అనేక సాంప్రదాయాలు, ఆహార విహారాలు, డిఫరెంట్ టైప్ ఆఫ్ సొసైటీ మనకు మన దేశంలో కనిపిస్తుంది. అంటే ఒక వంద కిలోమీటర్లు మనం ప్రయాణం చేస్తే వంద కిలోమీటర్లకు ఒకసారి మన వేషభూషలు మారుతుంటాయి, మన ఆహారం మారుతుంటుంది, మన భాష మారుతుంది, దాని యొక్క యాస మారుతూ ఉంటుంది. మన యొక్క ప్రయాణంలో అన్ని రకాలైనటువంటి వైవిధ్యాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. కానీ ఎన్ని వైవిధ్యాలు కనిపించినా అన్నింటిలో ఉండేటటువంటి ఆత్మ ఒకటే, అది భారతీయ ఆత్మ, అది భారతీయ తత్వచింతన, భారతీయతను గుర్తింపజేసేటటువంటి ఒక స్వస్వరూప అనుసంధాన రూపమైనటువంటి వ్యక్తీకరణ అందులో మనకు ఉంటుంది. ఆ వ్యక్తీకరణను సమాజం ముందు పెట్టాలనేటటువంటి ప్రయత్నం ఒక గొప్ప అవకాశం. ఇవాళ ప్ర ప్రజ్ఞా ప్రవాహ్ భాగ్యనగర్లో ఈ నెల ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు అత్యద్భుతమైనటువంటి లోకమంథన్ అనేటటువంటి పేరుతో కార్యక్రమం జరపబోతున్నది. ఫోక్ అనేటటువంటి మాట బ్రిటిష్ వాడు వాడాడు, మనం లోక్ అంటున్నాం. లోక్ అనేటటువంటి దాంట్లో ఉచ్చనీచ భేదాలు అనేవి లేవు, ఎలాంటి తరతమ భేదాలు లేవు, ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ లేదు, లేదు ఒక సంస్కృతి ఎక్కువ ఇంకో సంస్కృతి తక్కువ అనేది లేదు, ఒక భాష ఎక్కువ ఇంకొక భాష తక్కువ అనేది లేదు, ఒక ప్రాంతం ఎక్కువ ఇంకో ప్రాంతం తక్కువ అనేది లేదు, ఒకరి ఆహారం గొప్పదని ఇంకొకరి ఆహారం తక్కువని అనేది లేదు. అన్నిట్లో ఉండేటటువంటి ఏకాత్మతా భావాన్ని సమాజం ముందు పెట్టడం అనేది ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం. అది కాశ్మీర్లో దొరికే కుంకుమ పువ్వు అయినా, కేరళ అయ్యప్ప ప్రసాదమైనా, లేదా గుజరాత్ వాళ్ళు తినేటటువంటి డోక్లా అయినా, లేదా ద్వారకాధీశుని దగ్గర దొరికేటటువంటి ప్రసాదమైన, పూరి జగన్నాథుని ఊరేగింపైన, అన్నిట్లో ఒకే రకమైనటువంటి ఏకాత్మతా భావం దర్శించడం ఈ కార్యక్రమంలోని ప్రధానమైనటువంటి ఉద్దేశం. దానికి నగరాల్లో ఉండేటటువంటి ప్రజలు కొన్ని ఆటల్ని, కొన్ని కళల్ని, కొన్ని వినోదాలను, కొన్ని జానపదాలను, కొన్ని గీతాలను చూడలేరు. కాబట్టి భాగ్యనగర్ లాంటి ఒక మనం అంటూ ఉంటాం కదా, అనేక భాషలకు ఇది నిలయము, అనేక సంస్కృతులకు, అనేక రాష్ట్రాల వాళ్ళకి ఇది నిలయం అని అంటుంటాం కదా. అన్ని రాష్ట్రాల యొక్క ప్రజల యొక్క సాంస్కృతిక ప్రతిబింబం ఇక్కడ మనకు కనిపించే విధంగా, అందులో ఉండేటటువంటి ఏకత్వం కనిపించే విధంగా ముఖ్యంగా దర్శనం జరిగేటటువంటి గొప్ప ఈ టై సమయం అది. కాబట్టి భాగ్యనగరంలోని అందరూ దీన్ని దర్శించి దీన్ని విజయవంతం చేసేటందుకు ప్రయత్నం చేయాలని కోరిక.
అయితే ఈ లోకమంథన్ అనేటువంటి కార్యక్రమాన్ని ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీల్లో నిర్వహిస్తున్నారు కదండి. ఇందులో ఏ ఏ అంశాలని చూపిస్తారు, ఎవరికి చూపిస్తారు, దీని ద్వారా ఈ చూపించినటువంటి దాని ద్వారా ఇది మొదటిసారి జరుగుతుంది, దీని ద్వారా ఏ ఏ అంశాలతో రీచ్ అవుతారండి?
అంటే దీని యొక్క కాన్సెప్ట్ మొట్టమొదటి మనకు అర్థం కావాలి. ఆ కాన్సెప్ట్ ఏంటంటే, ఎన్ని రకాలైనటువంటి కళలు ఉన్నా, ఎన్ని రకాల భాషలున్నా, ఎన్ని రకాలైనటువంటి సాహిత్య ప్రక్రియలున్నా, వీటన్నిటిలో ఉండేటటువంటి ఏకాత్మ దర్శనం మనం ఇందులో చేస్తాం. ఆ ఏకాత్మ దర్శనం చేయాలనుకునేటటువంటి వివిధ స్థాయిల ప్రజలు, అంటే పిల్లలు కావచ్చు, యువకులు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, అందరికీ ఎవరు వారుగా వినోదించి ఆనందించి తెలుసుకోదగినటువంటి జ్ఞానాన్ని ఇచ్చేటటువంటి కార్యక్రమం ఇది. ఉదాహరణకు తోలు బొమ్మలాట అనేది మనమంతా ఎప్పుడో ముప్పై ఐదేళ్ల క్రితం చూసాం. ముప్పై ఐదు నలభై ఏళ్ల క్రితం పల్లెల్లో ఈ విద్యుత్ శక్తి లేనటువంటి కాలంలో, తర్వాత సినిమా అంతగా ప్రాచుర్యం లేనటువంటి కాలంలో, ఒక యాభై ఏళ్ల క్రితం ఇంకా చెప్పాలంటే తెలుగు ప్రాంతాల్లో తోలు బొమ్మలాట వచ్చేది. అంటే తోలుతో బొమ్మల్ని తయారు చేసి మన ఇతిహాసాలను, రామాయణ భారత భాగవతాలు లాంటి ఇతిహాసాలను, అందులో ఉండేటటువంటి కథా సారాంశాన్ని, కథా గమనాన్ని తెరపైన వెనుక నుంచి ప్రదర్శన చేస్తూ, వెనుక నుంచి దానికి సంగీత నేపథ్యం ఇస్తూ, బొమ్మల చేత ఆడిస్తూ వినోదాన్ని కలిగించేవాళ్ళు. మరి ఇవాళ మన పిల్లలకు హీమ్యాన్లు, తర్వాత స్పైడర్ మ్యాన్లు తెలుస్తూ ఉన్నారు, కానీ తోలు బొమ్మలాట తెలియట్లేదు కదా. ఓహో, ఒక యాభై ఏళ్ళ క్రితం సినిమా లేనినాడు కూడా మన దేశంలో ఇట్లాంటి ఒక అద్భుతమైన ఆవిష్కరణ జరిగిందని వాడికి ఎలా తెలియాలి? తెలియాలంటే అబ్బాయి ఇవాళ తోలు బొమ్మలాట ఇక్కడ చూడాలి. లేదు ఒక బయలాట అనేది ముప్పై ఏళ్ళ క్రితం సినిమా ప్రభావం లేని కాలంలో పల్లెటూళ్ళల్లో ఒక వినా వినోదాత్మకమైనటువంటి అంశంగా ఉండేది. సీరియళ్ళు, సినిమాలు రాన రానటువంటి కాలంలో అట్లాంటి బయలాటలకు సంబంధించినటువంటి అనేక విషయాలు ఇక్కడ ప్రదర్శనలు జరుగుతాయి. అట్లానే మనం బీర్లోళ్ళు అని అంటాం ఊర్లలో. తర్వాత ఈ యక్షగానాలు ఆడేటటువంటి వాళ్ళు, కోలాటం ఆడేటటువంటి వాళ్ళు, జడకొప్పుల భజనలు చేసేటటువంటి వాళ్ళు, ఇవన్నీ ఒక ఆర్ట్ ఫామ్స్ ఇవన్నీ కూడా. మరి దీంతోపాటు ఈ భాషలు వేరు అనేటటువంటి భావం చాలామందిలో ఉంది. మన దేశంలో చాలా లిపి లేని భాషలు ఉన్నాయి, లిపి ఉన్న భాషలు ఉన్నాయి. అందులో ముఖ్యంగా కొందరు పాశ్చాత్యుల యొక్క మెదళ్లను ఈ దేశంలోకి తీసుకొని వచ్చినటువంటి భాషావేత్తలు ఈ భాషల్లో దా ద్రావిడ భాషలు వేరే, ఇరవై మూడు భాషలు వేరే. అందులో తెలుగు, మలయాళము, కన్నడ, తర్వాత కుయి, కువి, తొద, బ్రహోయి, కొంకణ, ఈ భాషలన్నీ మాకు వేరుగా ఉన్నాయి. ఇవి దక్షిణ దేశ భాషలు. ఇవి ఇవి ఆర్య భాషలైనటువంటి హిందీతో సంస్కృతంతో పొందికలేదు వీటికి అని చెప్పడం వాళ్ళ యొక్క ఉద్దేశం. కానీ అన్ని భాషల్లో ఉన్నటువంటి సాంస్కృతిక ఏకత్వం ఏంటో ఇక్కడ ఆవిష్కరింపబడుతుంది. ఉదాహరణకు తమిళం తమిళం మేము వేరు అనేటటువంటి భావన తమిళనాడు ప్రాంతంలో కొన్ని పార్టీలు, కొన్ని సంస్థలు చేస్తూ ఉన్నాయి. దాన్ని ప్రజలు కూడా నమ్ముతూ పోయారు. కానీ ఇవాళ ప్రసార మాధ్యమాల పుణ్యమా అని అన్ని బటబయలు అయిపోయాయి. నిజానికి ద్రావిడ తత్వం అనేటటువంటిది ఏం వేరుగా లేదు, భారతదేశానికి ఏం భిన్నంగా లేదు. ఎందుకంటే అమర్నాథ్లో ఎలాంటి పూజలు జరుగుతున్నాయో కింద ఉన్నటువంటి రామేశ్వరంలో అలాంటి పూజలే జరుగుతున్నాయి. అమర్నాథ అమరలింగేశ్వర స్వామికి ఎలాంటి పూజ జరుగుతుందో కింద ఉన్న రామలింగేశ్వర స్వామికి అదే జరుగుతుంది. పూర్వం మన దేశంలో ఒక ప్రసిద్ధమైనటువంటి ఆచారమే ఉండేది. తమిళనాడులో ఉన్నటువంటి రామేశ్వరం నుంచి ఇసుక తీసుకొని వెళ్ళి కాశీలో నోము నోచుకునేవాళ్ళు. కాశీలో ఉన్నటువంటి గంగా జలాన్ని తీసుకొని వచ్చి రామేశ్వరంలో రామేశ్వరుడి పైన అభిషేకం చేసేవాళ్ళు. అట్లానే మొత్తం భారతీయ ప్రాంతీయ భాషల్లో కంబన్ రామాయణానికి చాలా ప్రసిద్ధ ఉంది ప్రసిద్ధి ఉంది. అది మొట్టమొదట వాల్మీకి రామాయణాన్ని ప్రాంతీయ భాషలోకి అనువదించినటువంటి వాడు కంబన్. ఆ కంబన్ రామాయణము వాల్మీకి ఏ స్థాయిలో సంస్కృతంలో వర్ణన చేశాడో తమిళుల యొక్క ఆత్మను పట్టుకొని తమిళులకు కావాల్సినటువంటి విధంగా అద్భుతంగా రామాయణాన్ని తీర్చిదిద్దాడు. అయితే రామాయణంకు వ్యతిరేకంగా తమిళనాడు ప్రాంతంలో ఎన్ని వచ్చినప్పటికీ, ఎన్ని సంఘటనలు జరిగినప్పటికీ పెరియార్ రామస్వామి లాంటి వాడు రామాయణాన్ని వక్రీకరించి రాశాడు. రాముని విగ్రహాలను కాల్చివేయించాడు, రామాయణం తగలబెట్టించాడు. ఇన్ని జరిగినా ఈ రోజుకు భారతదేశంలో ఒక ప్రామాణిక రామాయణాలు ప్రాంతీయ భాషలో తీసుకుంటే దాంట్లో కంబన్ రామాయణం అగ్రశ్రేణిలో నిలబడుతుంది. అట్లానే మలయాళంలో ఎచ్చుతత్సన్ రామాయణం అని ఒక రామాయణం ఉంది.
ఆ సంప్రదాయం ఏంటి? ఆ ఎచ్తచ్చన్ రామాయణ సంప్రదాయం అంటే, వర్షాకాలం ఎక్కువ మలయాళ ప్రాంతంలో మనందరికీ తెలుసు. ఆ వర్షం పడుతున్నటువంటి సమయంలో ప్రజలు ఇండ్లలోంచి బయటికి వెళ్ళలేరు. ఆ సమయంలో అక్కడ ఆ కుటుంబ యజమాని కుటుంబ సభ్యులందరినీ కూర్చోబెట్టుకొని ఆ ఎచ్తచ్చన్ రామాయణాన్ని రామాయణ పఠనం చేసి వినిపించాలి. అది వాళ్ళ సంప్రదాయం. అట్లానే వాళ్ళు నార్త్కి వెళ్ళినట్టయితే రామచరిత మానస్, బహుశా ప్రపంచంలో హనుమాన్ చాలీసా రామచరిత మానస్లోంచి వచ్చింది. అది కూడా తులసిదాస్ గారు రాశారు. రెండు వందల యాభై కోట్ల మంది మనుషులు దాని యూట్యూబ్లో దానికి వ్యూస్ ఉన్నాయి. ప్రపంచంలో ఏ దా ఏ చిత్రాన్ని కానీ ఏ గీతాన్ని కానీ అన్నిసార్లు ఎవడు వినలేదట, అది ఒక రికార్డు వచ్చింది అది. అంటే మనం కరోనా టైంలో రామాయణం చూసాం. ఆ ఎప్పుడో పాతకాలంలో తీసినటువంటి రామాయణాన్ని మళ్ళీ వేస్తే కోట్ల మంది వ్యూవర్స్ పెరిగారు. ఆ తర్వాత కాలంలో స్టార్ ప్లస్ వాళ్ళు రామాయణాన్ని ప్రసారం చేస్తే అద్భుతంగా క్లిక్ అయింది అది. కాబట్టి ఈ దేశంలో రాముడి యొక్క ఆత్మ అది కశ్మీర్లో ఉన్న అలాగే ఉంది, తర్వాత తమిళనాడులో అయినా అలాగే ఉంది, అస్సాం కొండల్లో అయినా అలాగే ఉంది, లేదంటే గుజరాత్లో అయినా అలాగే ఉంది. కాబట్టి అన్ని చోట్లకు రాముడు వెళ్ళాడు, అన్ని చోట్ల కృష్ణుడు వెళ్ళాడు. కాబట్టి ఏకత్వం అనేటటువంటిది అన్ని చోట్ల మనకు దర్శనమిచ్చేటటువంటి ఒక గొప్ప అంశం. కింద ఉండేటటువంటి కావేరి నదిని ఎంత బాగా మన వాళ్ళు పూజ చేసుకుంటారో పైన ఉండే గంగా నదిని అలాగే పూజ చేస్తారు. గంగా నదికి యమునా నదికి ఎలాంటి గౌరవం ఉంటుందో సమాజం లోపల ఆధ్యాత్మికంగా, కింద ఉండేటటువంటి తుంగభద్రకు కావేరి కూడా అదే రకమైనటువంటి ప్రేమ ఉంటుంది, వాటి మీద అదే పవిత్రత ఉంటుంది, అదే పూజలు జరుగుతాయి, అదే ఆరాధన జరుగుతుంది. గంగా స్నానం తుంగాపానం అనే మాటనే వచ్చేసింది. అంటే గంగలో స్నానం చేయండి, తుంగభద్రా నది నీళ్లు తాగండి అని. అంటే తుంగభద్రా నది ఎక్కడుంది? కర్ణాటకలో ఉంది, తెలంగాణలో ఉంది, ఆంధ్ర తెలంగాణ కర్ణాటకలో ఉంది, ఆంధ్ర ప్రాంతంలో ప్రవహిస్తూ ఉంది, కిందికి వెళ్తుంది అది కూడా. కాబట్టి అన్ని నదులకు అట్లాంటి ఒక ప్రశస్తి ఉంది. రాముడు గంగా నది దగ్గర, సరయు నది దగ్గర బయలుదేరి గంగా నది దగ్గర జీవితాన్ని గడిపి గోదావరి నది మొత్తం తిరిగాడు ఆయన. ఆఖరికి పంపా నది పంపా నది దాకా వెళ్ళాడు. కాబట్టి అన్ని చోట్లకు రాముడు ప్రయాణం చేసినట్టుగానే ఈ సంస్కృతి అన్ని చోట్లకు దేశం అంతా పరివ్యాప్తమై ఉంది. అట్లానే కర్ణాటక సంగీతం ఉంది. కర్ణాటక సంగీతం లేదా హిందుస్థానీ సంగీతం అనేటటువంటి సంగీతాలు మనకు ప్రసిద్ధంగా ఉన్నాయి. మరి ఆ సంగీతాల్లో ఎట్లాంటి వాయిద్యాలు వాయిస్తారో, ఎట్లాంటి గాత్ర సంగీతం అక్కడ ఉంటుందో, ఎట్లాంటి వాద్య సంగీతం అక్కడ ఉంటుందో, అట్లానే ఎక్కడికక్కడ సామాన్యులు ఒక ఆయన బుర్రవీణ తయారు చేసుకున్నాడు, ఒక ఆయన మెట్ల కిన్నెర తయారు చేసుకున్నాడు, ఒకరు తప్పెట తయారు చేసుకున్నారు, ఒక ఆయన డోలు తయారు చేసుకున్నాడు, ఒక ఆయన మృదంగం తయారు చేసుకున్నాడు. ఇట్లా ఎక్కడికక్కడ ఒక ఆయన జముడిక తయారు చేసుకున్నాడు. ఎక్కడికక్కడ సంగీత పరికరాలు ఆ సరిగమ పదనిస అనేటటువంటి సప్తస్వరాలను తమ ప్రాంతీయ భాషల్లో తమ పాటల్ని పాడుకోవడానికి అనుగుణంగా దేశమంతా మార్చుకున్నాడు. ఆ మూలమైనటువంటి సంగీతం అదే ఉంటుంది.
ఏ శాంగదేవుడు చెప్పినటువంటిదో, లేకపోతే ఇంకా అనేక మంది సంగీతకారులు ద్వారం వెంకటస్వామి నాయుడులో ఏముంటుందో ఆ పాతకాలంలో చెప్పిన వాళ్ళలో అదే ఉంటుంది. కాబట్టి ఈ సంగీతాన్ని అభ్యాసం చేసేటటువంటి వాళ్ళ లోపల ఉండేటటువంటి సంగీత శాస్త్రం యొక్క సారాంశాన్ని సామాన్యుడు పట్టుకున్నాడు. అందుకే ఇవాళ మన దేశంలో ఒక కిన్నెరమెట్ల మొగులయ్య లాంటి వ్యక్తికి పద్మశ్రీ వచ్చింది, ఒక బుర్రవీణ కొండప్పకు పద్మశ్రీ వచ్చింది. అంటే ఆ సంగీతం యొక్క సారాంశాన్ని మనం ఇందులో చూడగలగాల. అట్లానే నృత్యం ఉంది. భరతుడు నృత్యశాస్త్రాన్ని రచించాడని, నందికేశ్వరుడు నృత్యాన్ని సంబంధించినటువంటి పుస్తకాలు రచించాడని, తెలంగాణ ప్రాంతంలో జాయప సేనాని నృత్య రత్నావళి రచించాడని మనందరికీ తెలుసు. మరి ఆ నృత్యము ఒక కూచిపూడి సిద్ధేంద్ర యోగి డెవలప్ చేసినటువంటి కూచిపూడి నృత్యం కావచ్చు, లేదా మేలటూరు భాగవతారులు డెవలప్ చేసినటువంటి తంజావూరు నృత్యాలు కావచ్చు. వాటిల్లో ఏముందో తెలంగాణ ప్రాంతంలో బతుకమ్మ ఆడేటటువంటి గొం గొండిలు అనేటటువంటి సంప్రదాయం ఉంది. అంటే అడుగులు వంగుతూ పైకి లేస్తూ, అడుగులను ముందుకు వేస్తూ వెనుక వేస్తూ చేసేటటువంటి నృత్యం అది, దానికి మూలం అది. అట్లానే ఒరిస్సాలో మీరు భజనలన్నీ గమనించినట్టయితే శరీరం అలసిపోకుండా శరీరానికి వ్యాయామం ఇస్తూనే ముందుకి వెనుక్కు జరుగుతూ మృదంగాన్ని వాయిస్తూ సామాన్యులు కూడా పాడుకునేటటువంటి పాటలు ఉన్నాయి. అట్లనే మీరు రాయలసీమ ప్రాంతానికి వెళ్తే చెక్క భజన, కోలాట భజన, సప్తతాళ భజన అంతా మనకు కనిపిస్తుంది. తెలంగాణ ప్రాంతం అంతా పండరి భజన మనకు కనిపిస్తుంది. కాబట్టి ఈ భజనలో ఇందులో ఉండేటటువంటి మొత్తం తత్వం ఒకటే. ఒక క్షేత్రయ్య యొక్క పదాలైనా, లేదా ఒక అన్నమాచార్యుని యొక్క సంకీర్తనలైనా, ఒక భద్రాచల రామదాసు, తూము నరసింహదాసు సంకీర్తనలై సంకీర్తనలైనా, రాకంచర్ల వెంకటదాసు, వేపూరి హనుమద్దాసు, మన్నెంకొండ హనుమద్దాసు లాంటి వాళ్ళ యొక్క సంకీర్తనలైనా అన్ని అన్నింటిలో భగవన్నామం యొక్క స్మరణ ఉంది. భగవన్నామము, రూపము, లీలలు కీర్తన చే కీర్తించబడ్డాయి. కీర్తించబడేది కీర్తన. అందరిలో ఉన్నటువంటి తత్వం ఒకటే, దాంట్లో ఏమీ తేడా లేదు. అట్లానే ఆహారం విషయం తీసుకుంటే ఎక్కడ ఏ ప్రాంతానికి అనుగుణంగా దేశకాలాలను బట్టి మన శరీరం యొక్క ఆరోగ్యానికి కావలసినటువంటి ఆహారాన్ని మనం తీసుకోవడం ఈ దేశంలో సంప్రదాయం. అట్లానే వస్త్రధారణ, ఆ వస్త్రధారణ ఏ ప్రాంతానికి ఆ ప్రాంతంలో ఉండేటటువంటి శీతోష్ణాలను దృష్టిలో పెట్టుకొని వస్త్రాలను ధరించే అలవాటు ఉంది. ఉదాహరణకు మనం అమర్నాథ్లోనో లేకపోతే వైష్ణోదేవి టెంపుల్లోనో అక్కడ ఉండేటటువంటి నార్త్ ఇండియా పూజారులంతా కూడా కోటు వేసుకొని, చేతులకు కూడా సాక్స్ వేసుకొని, కాళ్ళకు కూడా సాక్స్ వేసుకొని పూజలు చేస్తారు. మరి మన దగ్గర మనం తెలుగు ప్రాంతాలకు వస్తే తిరుపతి దాటి కిందికి పోతే చెమటలు కక్కిపోతుంటారు. కాబట్టి వాళ్ళ భుజం పైన షర్టే ఉండదు, అంగి ఉండదు, చొక్కా ఉండదు వాళ్ళకు. కాబట్టి ఈ ప్రాంతానికి తగినట్టుగా వేషధారణతోటి పూజ చేసే విధానం కూడా ఉన్నట్టుగానే నిత్య జీవితం కూడా అట్లే ఉంది. మన రైతు ఎలా ఉన్నాడు? బట్టలు లేకుండా వ్యవసాయం చేసుకుంటాడు. అంటే గోచి మాత్రం పెట్టుకొని వ్యవసాయం చేసుకునేవాడు పూర్వం. కాబట్టి ఆయా ప్రాంతాలను బట్టి ఆయా వేషధారణ ఉన్నట్టు, ఆయా ప్రాంతాలను బట్టి ఆ మాటలు ఉన్నట్టు, భాష ఎవడి భాష వాడికి సొంపు. ఉత్తరాంధ్రలో మాట్లాడేటటువంటి భాష వాళ్ళకు సొంపు, అట్లనే గోదావరి జిల్లాలో మాట్లాడేటటువంటి భాష వాళ్ళకు అద్భుతంగా అనిపిస్తుంది, తెలంగాణలో వాడేటటువంటి యాస వాళ్ళకు అద్భుతం అనిపిస్తుంది. ఇట్లా ప్రతి చోట ఏ భాష ఎలా ఉన్నప్పటికీ దాని మూలమైనటువంటి సంస్కృత భాష ఈ దేశంలో ఉంది. మనం అవునన్నా కాదన్నా ఈ దేశంలో ప్రతి భాషలో డెబ్బై ఎనభై శాతం పదాలు సంస్కృత పదాలే ఉన్నాయి. ఉదాహరణకు తెలంగాణలో సకలం ముక్కులం పెట్టుకొని కూర్చోరా అని అంటారు. సకలం ముక్కులం అంటే అంటే కాళ్ళు దగ్గర పెట్టుకొని కూర్చొని ఉండేటటువంటి దాన్ని సకలం ముకులం అంటారు. దాని సంస్కృత శబ్దం అది సకలం ముకులం. ముకులం అంటే ముడుచుకోవడం, సకలం అంటే మొత్తాన్ని లోపలికి ముడుచుకోవడం అని అర్థం, అంతే. ఆ సంస్కృత శబ్దమే అనడానికి రాక అట్లాగా మారిపోయింది అది. అట్లా శబ్దాలు అపభ్రంశం కావచ్చు, కానీ శబ్దాల్లో ఉండేటటువంటి సారాంశం ఒక్కటే. ఇట్లా భాష కానీ, ఆహారం కానీ, వేషం కానీ, విహారం కానీ, సంగీతం కానీ, ఏ రకమైనటువంటి పద్ధతులైనా, ఆచార సంప్రదాయాలైనా అన్నింటిలో ఉండేటటువంటి ధర్మం ఒకటే, దాని వెనుక ఉండేటటువంటి సత్యం ఒకటే, దాని వెనుక ఉండేటటువంటి ఏకాత్మ భావం ఒకటే, దాని యొక్క విశ్వరూప దర్శనమే లోకమంతనం.
అయితే భాస్కర్ యోగి గారు, మీరు సామాజిక రాజకీయ విశ్లేషకుడిగా ఈ సమాజాన్ని చాలా దగ్గర నుంచి మీరు చూస్తున్నటువంటి వ్యక్తి. అయితే ఈ తరం యువతకి, అంటే ఇప్పుడు వస్తున్నటువంటి యువతకు కావచ్చు, లేదన్నట్లయితే విద్యార్థులకు కావచ్చు, వీళ్ళకి మీరు ఇందాక చెప్పినటువంటి మన భారతీయత గురించి దీని గురించి చెప్పాలని అనుకుంటున్నారు అనమాట. అంటే ఈ తరం యువత, ఈ విద్యార్థులను ఇప్పుడున్నటువంటి పోకడలు ఎలా ఉన్నాయి, దీనికి ఇది పరిష్కారం అవుతుందని మీరు ఎలా భావిస్తున్నారండి?
అంటే ఇది అంత పరిష్కారం అని మనం చెప్పడానికి లేదు, కానీ వాళ్ళని ఆ మార్గం వైపు నడిపించడానికి మాత్రం పనికొస్తుంది. ఉదాహరణకు ప్రయోజనం అనుద్దిశ్య మందోపిన ప్రవర్తతే అని సంస్కృతంలో ఒక మాట ఉంది. ప్రయోజనం లేకుండా పిచ్చివాడు కూడా ఏ పని చెయ్యడు అని. ఎవరైనా ఏ పనైనా ప్రయోజనం ఆశించి చేస్తారు. భారతీయ సంస్కృతిలో ఉండేటటువంటి గొప్పతనం ఏంటంటే అది లౌకిక కర్మ అయినా అలౌకిక కర్మ అయినా దాంట్లో తప్పకుండా ఏదో ఒక ప్రయోజనాన్ని అది ఇస్తుంది. ఉదాహరణకు మనం గుడికి వెళ్తాం. గుడికి వెళ్ళడము దైవ భక్తితోటి వెళ్ళేది, అది దేవుణ్ణి చూడడానికి దైవ దర్శనానికి వెళ్ళేది ఒక పద్ధతి. దాని వెనుక చూడండి, గుడికి వెళ్తే ప్రసాదం లభిస్తుంది, ఇది భౌతికమైనటువంటి ప్రయోజనం. లేదా దేవుడి యొక్క అనుగ్రహం కోసం ప్రదక్షిణ చేస్తాం. ప్రదక్షిణతో పాటు జరిగేటటువంటిది నీకు తెలియకుండానే ఆరోగ్యం.
నువ్వు ఎన్ని ప్రదక్షిణలు చేస్తే నీ శరీరం అంత ఆరోగ్యంగా ఉంటుంది. ఇవాళ నడక ముఖ్యమని చెప్తున్నారు కదా, ఫిజియోథెరపీలో డాక్టర్లు ఎంతోమంది సూచన ఇస్తూనే నడక ముఖ్యం అనుకుంటున్నాం మనం. కానీ మన వాళ్ళు ఏం చేశారు, ప్రదక్షిణలు చేయమన్నారు. వారానికి రెండు సార్లు మూడు సార్లు ప్రదక్షిణలు చేయమన్నారు. నువ్వు గుడికి వెళ్తే ఆ ప్రయోజనం ఉంటుంది కదా. కాబట్టి ప్రయోజనం లేకుండా మన దగ్గర ఏ పని జరగదు. ప్రతి దాంట్లో ఒక ప్రయోజనం ఉంటుంది. మరి ముఖ్యంగా యువతకి ఇది ఎట్లా పనికొస్తుంది అంటే, ఇవాళ మీరు దక్షిణ కొరియా దేశాన్ని తీసుకోండి. దక్షిణ కొరియాలో యువ బృందాలు కొన్ని ఒక పది మందితో పన్నెండు మందితో కొన్ని టీములు ఫామ్ అయినాయి. వాళ్ళు పాడినటువంటి సంగీతము, వాళ్ళ యొక్క పాటల వల్ల దక్షిణ కొరియా దేశం యొక్క ఆర్థిక స్థితిగతులే మారిపోయినాయి. వాళ్ళ వాళ్ళ జీడిపి పెరిగింది. మీరు ఒకసారి యూట్యూబ్లోనే పరిశీలన చేయొచ్చు, గూగుల్లో చూసుకోవచ్చు, వెబ్సైట్లలో చూడవచ్చు.
ఎస్.
రెండు ఒకటి రెండు టీంలే వాళ్ళు మొత్తం దేశం యొక్క ఆర్థిక స్థితిగతులను మార్చేశారు. ప్రపంచం ప్రపంచాన్ని మొత్తం వాళ్ళ వైపు చూసేటట్టుగా చేశారు. మరి మన యువతకి ఏం తక్కువ ఉందండి శక్తి? ఇవాళ అమెరికాలో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ రంగంలో ఎంతమంది పనిచేస్తున్నారు? అమెరికాలో సాఫ్ట్వేర్ రంగంలో చైనా తర్వాత మనమే పై స్థాయిలో మన యువతనే ఉన్నది అక్కడ. తర్వాత ఇవాళ ఎన్ని ఇన్నోవేషన్స్, కొత్త ఇన్నోవేషన్స్ ఎన్ని చేస్తున్నారు. కాబట్టి రాజకీయాలు మలినమై పోయి ఉండవచ్చు, నేను ఒప్పుకుంటాను. కానీ యువత ఏం మలినం కాలే. కాకపోతే ఈ ఆర్థిక విప్లవం పేరుతోటి వచ్చినటువంటి గ్లోబలైజేషన్ ఏదైతే ఉందో అది యువతను పెడదారి పట్టిస్తున్న మాట మాత్రం వాస్తవం. ఈ పెడదారి పట్టినటువంటి క్రమంలో సైట్, మన యొక్క దృష్టి అనేటటువంటిది ఒకే కన్ను పనిచేస్తుంది, రెండో కన్ను పనిచేయదు. ఏదైనా ఒక విషయంలో మనకు స్పష్టత రావాలంటే రెండు కళ్ళు పనిచేయాలి. రెండు కళ్ళ యొక్క సైట్ దృష్టి బాగుంటేనే నీకు స్పష్టత అనేది వస్తుంది. ఇవాళ యువతకి ఏంటంటే ఒకవైపు మాత్రమే కనిపిస్తుంది. అంటే అది అది సినిమా క్రేజీ కావచ్చు, క్రికెట్ క్రేజీ కావచ్చు, లేదా పబ్ కల్చరు, ఇవైతే బయట చాలామందిని వాళ్ళ పాడు చేస్తున్నటువంటి అంశం మాత్రం వాస్తవం. డ్రగ్స్, తాగుడు, తినడం, ఇదంతా కూడా. ఎట్ the same time ఆ యువతలో ఉన్నటువంటి పిడికెడు మంది చాలా గొప్ప గొప్ప పనులు చేసినటువంటి వాళ్ళు కూడా చేస్తున్నారు. ఇవాళ చాలా గొప్ప పనులు చేస్తున్నారు, దాన్ని కూడా మనం కాదనలేము. మన ఆశ ఎప్పుడు ఏముంటుందంటే ఎక్కువ మందిని అటు మంచి మార్గం వైపు నడిపించాలని అంటుంది. అట్లాంటి ఒక మంచి మార్గం వైపు నడిపించడానికి దేశం యొక్క కల్చర్ను ఒకే చోట ఆవిష్కరణ చేస్తున్నటువంటి ఒక సందర్భం ఇది. కాబట్టి హైదరాబాదు లేదా చుట్టుపక్కల తెలంగాణలో ఉండేటటువంటి ప్రజలంతా ఈ యొక్క వేడుకను వీక్షించి, దర్శించి దీనికి సంబంధించినటువంటి ఒక జ్ఞానాన్ని పొందాల్సినటువంటి అవసరం ఉంది. నూట వంద మందికి పైగా పన్నెండు దేశాల నుంచి వక్తలు వస్తున్నారు. పదిహేను వందల మంది కళాకారులు, నూట యాభై ఆర్ట్ ఫామ్స్, పర్ఫార్మెన్స్ ఉంది ఇక్కడ. అట్లానే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ సర్సంఘ్ చాలక్ అయినటువంటి పరమ పూజ్య మోహన్ భగవత్జీ వస్తున్నారు. అట్లానే మాననీయ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు వస్తున్నారు. పూర్వ ఉపరాష్ట్రపతి శ్రీ వెంకయ్య నాయుడు గారు వస్తున్నారు. అట్లానే కేంద్ర మంత్రులు, తర్వాత అనేక మంది ప్రముఖులు ఈ ప్రా ఈ యొక్క కార్యక్రమానికి హాజరు కాబోతున్నారు. కాబట్టి ముఖ్యంగా యువత, తర్వాత పాఠశాలలో చదువుకునేటటువంటి విద్యార్థులు, ఉపాధ్యాయులు మన యొక్క సాంస్కృతిక నేపథ్యాన్ని అవగాహన చేసుకోవడం కోసం తప్పకుండా దర్శించండి. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయండి.
లోకమంథన్ గురించి చాలా మంచి విషయాలు చెప్పినందుకు ధన్యవాదాలు. నమస్తే.
నమస్తే అండి.
MyInd Media, the voice of India.